Action.
Hi friends, hi friends, welcome back Jeevan Battu Vlogs. ఈ రోజు వచ్చేసి గూడెంలో ఉన్నాం, మా విలేజ్ లో. ఆ ఈడ డ్యామ్ ఏమంటారు దీన్ని,
Dam
ఆ check dam. Check dam కాడ మంచిగా నీళ్లు ఉన్నాయి, ధూమ్ ధామ్ ఈత కొడుతున్నాం, ఫుల్ ఎంజాయ్. అక్కడ కళ్ళు, ఇక్కడ ఈతకు చూడండి. ఇట్లుందా అన్నమాట మా పరిస్థితి. ఎంజాయ్.
అన్ని నెమలికలు friends, ఇక్కడ నెమలులు చాలా ఉన్నాయి.
ఇగో మాకు ఈడ నెమలికలు కూడా చాలా దొరికినాయి. చూడు చూడు చూడు, నెమలికలు
నెమలికలు friends. ఇక్కడికి ముందుకు వస్తే ఇక మోదుగాకులు friends.
చాలా నెమలికలు దొరికినాయి. ఇగో ఇక్కడ నెమలీలు బాగా తిరుగుతుంటాయి. పింఛం ఇప్పి ఆడుకున్నప్పుడు ఆడ పడిపోయినాయి అనమాట.
యాక్చువల్లీ మోదుగాకులు friends. ఇంచోని కట్ చేస్తే కళ్ళు friends. మా స్టప్పు మా సౌండ్ పాట పెట్టండి friends.
తగ్గేదేలే, ఇది నేను ఇయ్యలేదు friends.
అమ్మ మా రాజుగారు friends.
అన్నా మళ్ళీ మళ్ళొద్దాం
friends చాలా లోతుకు వెళ్ళొచ్చామా, నా వల్ల కావట్లేదు friends,
ఇట్లా ఫోటోది థంబ్నైల్కు. చోటు చాలా మిస్ అవుతున్నాడు friends.
ఆయాసం వస్తుంది friends, నాకు ఓపిక లేదు friends. కళ్ళు పడితే కానీ నా మాట వినదు friends, నా బాడీ కళ్ళు మాట వింటేనే వింటుంది friends, కళ్ళు చెప్పింది వినాలి friends. ఏ చోటు బాయ్
చోటు హ్యాపీ బర్త్డే.
కాయ్ కథ కొనవాలేదు.
ప్రశాంతమ్మకే మన ఓటు
చాలన్నా అయ్యింది.
friends. కళ్ళు తాగుతున్నాం friends, పట్టపట్టాలి friends.
చలో చలో చలో, చాలన్నా చాలన్నా.
ఓరే ఓరే ఏందిరా ఇది, కళ్ళు తాగాల.
ఇట్లా కళ్ళు పోయాలి.
ఫోకస్ అవుట్ అయింది, ఫోకస్ అయింది.
సరే
చెప్పు సజెషన్ అని చెప్తావా?
ఈడ కూడా ర్యాంప్ వదలట్లేదు. ఫాస్ట్ చెప్పవా నువ్వు? నేను friends అరుణ్ కళ్ళు తాగుతున్నాడు.
ఏ ఆగ్రా మన నవ్య కడుపునే రాని మంచి కళ్ళు, ఇది శ్రేష్టమైనది.
అక్క.
ఓరే ఓరే ఓరే.
పోరు అనుకున్నా వరకే.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
ఎండ బాగా కొట్టుడే గొడిగి పట్టుడి.
Happy birthday shirt.
Thank you అన్నా. ఇంకా అయిపోలేదు.
ఎన్ని రోజులు రా వన్ బర్త్డే. ఆగురా,
డైరెక్ట్ వేరే ఉన్నాయి.
ఆగో నీకే వచ్చినాక అల్లా అక్బర్ చేస్తా అన్నాడు అన్న. అరుణన్న అన్న అనలేవన్నా చూడడానికి ఇస్తా అన్నాడు.
ఫాస్ట్ పోసినా నేను.
కళ్ళు బాగా తాగాలి.
అదో బసి
అమ్మోర్తాను.
యూ కనుక్కొక్కడు పార్టీ టూ.
మా friends స్టఫ్కు బఠానీలు, యాపులలు, బోరబండలు.
దానికి ఇదచ్చా?
గింతే ఉందో ఇక్కడ,
ఎంత?
గీడికి వచ్చిన
వారే ఒరే ఒరే దొంగ చేస్తుంది పల్లీలు
ఇక్కడ గింతలు అవుతుంది. ఇగో
అదే లోతా
మామూలు.
ఆ లోతా
తీసుకున్నా.
friends మొత్తానికైతే దుంకి మామూలుగా ఏం చేయాలి. నీళ్ళు అయితే ఇంచలాటు దారుణంగా నీళ్ళు ఉన్నాయి, అక్కడ దాకున్నాయి, బాగున్నాయి. చెక్ డ్యామ్
అరే పో, కళ్ళు తీసుకుంటా ఆడికి, ఆడికి కళ్ళు తీసుకుంటా.
కలిసుకున్నా. ఓకే, బాహుబలిలా ఇట్లా పట్టుకొని వస్తా.
కానీ అది మునిగి తెంగిందంటే నేను తిరుగుతా.
అక్కడ అక్కడక్కడ డ్యాన్స్ చేసి నీళ్ళు నీళ్ళలా ఈత కొట్టి అన్నీ చేసుకొని ఇంటికి వచ్చినాం అన్నమాట. ఇంతకుముందే ఫుల్ ఎంజాయ్ చేసుకొని ఇంటికి వచ్చి ఇంటికాడ ఏంటంటే చికెన్, నాటుకోడి చికెన్ అండ్ పచ్చి రొయ్యలు వండుతున్నాం అన్నమాట.
చికెన్లు బనలే.
రొయ్యలు
పచ్చి రొయ్యలు పచ్చి రొయ్యల కూర వండుతున్నాం. ఇంతకుముందే ప్రొద్దున్నే ఫ్రెష్గా తీసుకొని వచ్చిండు వెంకి. వెంకి నమస్తే.
నమస్తే.
ప్రొద్దునే తీసుకొచ్చిన అన్న కోసం, మా కోసం.
బేబీ కోసం, అరుణ్ బేబీ కోసం.
ఇదేం బ్రాండ్
పచ్చి రొయ్యలు మామూలుగా ఇంత ఫ్రెష్గా తినడం నేను ఫస్ట్ టైం. ఇవాళ అన్న ఎంత సూపర్గా వండుతాడో ఇక వేరే చెప్పక్కర అవసరం లేదు.
ఇదేం బ్రాండ్ ఇదేం బ్రాండ్?
అది అది
అది బట్టల బ్రాండ్.
అన్ని పక్క పక్కకే పెట్టారు అట్లా.
ఏమైంది అవ్వ పండుకున్నావు?
ఏం లేదు, రెండు గిలాసులంత కళ్ళు తాగినా.
స్నితిక నువ్వు ఫోన్ చూస్తున్నావా రా?
నేను సపరేట్గా
స్నితిక, మా స్నితిక ఫోన్ బంద్ చేస్తుంది చూడు ఇప్పుడు. గుడ్డు పాప బంద్ చేయరు నాని.
కొడుకు కొడుకు ఆంధ్రకు షూటింగ్కి పోయిండు, చూసొస్తాను వచ్చిన.
ఈయన బాధ చూడు, వీనికి క్రికెట్ ఆడాలి. ఇన్ని రోజులు మిస్ అయిపోయినా క్రికెట్ రోజు ఆడుకుంటున్నాం ఇయ్యాల. ఓ షట్, వానికి ఎప్పుడెప్పుడు ఆడతాడా అని ఉన్నది. నీతో రేపటి నుంచి ఆడతారా రితికాగో.
తాగాలి.
మరి వాళ్ళ ఇంతకన్నా సిపాయి కడతారు.
friends మా కూరలు మళ్ళీ అయిపోయినాయి, వేరే లెవెల్. అన్నయ్యలు ఏం చేసిండు అంటే, అన్న ఫస్ట్ టైం అన్న రొయ్యల కూర అన్నాడు,
ఫస్ట్ టైం రొయ్యల కూర వండుడు.
రొయ్యల కూర వండిండు.
ఇగో రొయ్యలు
ఎట్లా వండిండు అన్న రొయ్యల కూర?
టేస్ట్ వేరే ఉందన్నా, డైరెక్ట్ వేరే ఉందన్నా.
వేరే లెవెల్ వండిండంట. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా. నేను కూడా ఇంత దొడ్డు రొయ్యలు ఫస్ట్ టైం తినడు.
చెల్లె పెట్టు ఒకటి నన్ను
నువ్వు తినే మంచిగానే రొయ్యలు తిను.
బాబా బా మందులకైతే సూపర్ friends.
చెల్లె కూడా విడి చేస్తుంది.
కారం గట్టిగా వేసేయటం.
చెల్లె తిను, చెల్లె
అబ్బో అన్నా కారం అన్నా.
చాలా miss you darling, thank you so much.
పెట్టు, విడిపోతున్నావు అని చెప్పు వీడియో ఒక వీడియోలో.
<laughs> వన్ వీక్ సుదీర్ఘ కాలం తర్వాత, సారీ వన్ మంత్
జీవనన్న బాయ్.
అది వన్ మంత్
హాయ్ friends, ఈరోజు మేము గూడెం అనే విలేజ్లో ఉన్నాము. మన తమ్ముడు జీవన్ ఇంటి దగ్గరకు వచ్చాము. ఇక్కడ కూడా టూ డేస్ గడపడం జరిగింది. ఇక్కడ యాక్చువల్లీ స్పెషల్గా వాడు నాటుకోడి, ఏమంటారు వాడు ఏమరా రొయ్యలు, పచ్చి రొయ్యలు ఉండడం జరిగింది.
రొయ్యలు, పచ్చి రొయ్యలు.
చాలా వెరీ హ్యాపీ. చెల్లె మమ్మల్ని చాలా సొంత అన్నలాగా సొంత తమ్ముళ్ళలాగా చూసుకుంది. I'm very happy మీ అందరం. అలాగే తమ్ముడు రాజు, అరుణు, వీడు చోటుగాడు అండ్ మన బామ్మర్ది వెంకీగాడు. వెంకీగాడు వల్లనే ఈ రొయ్యలు దొరికినాయి మాకు. Very happy Jeevan, I miss you రా, మిస్ you so much. ఇది లాస్ట్ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ మేము అందరం మిస్ అయిపోతున్నాం.
మిస్ you అన్నా.
Very happy Jeevan.
Bye darling, see you soon.
Mummy
Raju Raju bye bye
ఓ అన్న బాయ్ bye అన్న బాయ్.
ఓ అన్నా bye
Venky
బాయనా పోదాం బానే హైదరాబాద్ పోపా.
bye pilot, happy birthday.
అయితే మీకు
చోటు,
Thank you అనే
ఇప్పుడు ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఇప్పుడు జీవన్ కూడా మాతోనే వస్తున్నాడు.
హ్యాపీ బర్త్డే చోటు.
హైదరాబాద్కి.
అక్కడ వన్ ఎక్స్ప్రెషన్ చూద్దామని.
ఇప్పుడు ఫీల్ అన్నట్టు.
ఇప్పుడు ఇక్కడ ఐల్ ఒక హైలైట్ ఒక సిగ్నేచర్ మూమెంట్ ఉంది మాది. ప్రశాంత్ అమ్మకే
Bye guys, bye.
signature. Love you రా Jeevan, love you so much రా. బాయ్ రా నాన్న, bye.
Bye guys, bye guys, bye.
Love you, love you, bye.
సరిపోతుంది.
Already ఈ నెలలో మొత్తం ఏంద్రా సౌండ్
Bye bye bye. ఓ భారీ వర్షం కొడుతుంది, ఈ వర్షంలో బయలుదేరుతున్నారు వీళ్ళు.
చెల్లె, బాయ్ చెల్లె, చెల్లె, చాలా బాగా చూసుకున్నావు, వెరీ Happy.
అది ఆలోచిస్తుంది. Bye bye bye.
ఇక్కడ నుంచి ఇగో ఆగాగు రే, ఇక్కడ నుంచి స్పీడ్ గా ఒక్కొక్కరు కార్లో వెళ్ళాలి. బ్యాక్ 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 తీస్తేనే రాదు.
Bye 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 bye. వర్షం ఇంతకుముందు స్టార్ట్ అయింది, ఒక గంట అవుతుంది కావచ్చు. వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది, వర్షంలో వెళ్తున్నారు. ఎట్లా వెళ్తారు పర్లేదు, సేఫ్. అన్ననైతే బాగా నడుస్తాడు. Bye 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 bye. అయ్యో వాళ్ళు ఆడికి వెళ్ళిపోయారు. బాయ్ అన్న, బాయ్ అన్న.
సో friends, అన్న వాళ్ళైతే వెళ్ళిపోయినారు. మనసంతా చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే నెల రోజుల నుంచి కలిసి ఒకటే రూమ్లో ఉన్నాం, ఒకటే దగ్గర తిన్నాం, మంచిగా ఎంత ఒక ఫ్యామిలీ లెక్క ఉండిపోయినాము. అంతా కొంచెం బాధ బాధగా అనిపిస్తుంది. వాళ్ళతో పోతుంటే బాగుండేమో అన్న ఫీలింగ్ ఉన్నది నాలోనైతే. పోవాలనా? ఫోన్ చేసి చెప్తాం అలా మరి. అట్లున్నది ఫీలింగ్ అయితే. నిజంగా చెప్తున్నా, జీవితంలో నవ్వుకోలేనంత నవ్వుడు అంటే ఎంత మిస్ అయినో స్మైలింగ్ అనేది నాకు వాళ్ళతో ఉన్నాకనే అర్థమైంది. అనిల్ అన్ననైతే రోజు వర్క్ పోతుంటే పోయి వచ్చినాక నైట్ అయితే ఇక నవ్వలేక చచ్చిపోయినా. నవ్వడం అయితే మామూలుగా నవ్వలేదు, రకంగా నవ్వుకున్నాం. ఆ జీవితాలు ఎంత మిస్ అవుతున్నానో స్మైలింగ్ అనేది అన్నతో కలిసినాక అర్థమైంది. అట్లా ఘోరంగా కామెడీగా చేసుకున్నాం, వర్క్ చేసినాము, అన్నీ చేసినాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక లాస్ట్ ఆ వర్క్ అంతా చేసి ప్రెషర్ అంతా ఈ మూడు నాలుగు రోజులలో ఇక్కడికి వచ్చినాక తగ్గించుకున్నాము. ఎందుకంటే చోటు బర్త్డే వచ్చింది, మదర్స్ డే వచ్చింది, అక్కడ సెలబ్రేషన్ చేసుకున్నాము అరుణ్ వాళ్ళ ఇంటికాడ. అట్లా అన్నీ కంప్లీట్గా ఆ ప్రెషర్ అయితే అసలు ఏం గుర్తులేదు మైండ్లో. అంత ఎంత వర్క్ చేసినామో, ఎంత ఎండలా అదంతా ఏం గుర్తు లేకుండా మొత్తం ఫ్రెష్ అయిపోయి పోతుండ్ర అంటే బాధ అన్న ఫీలింగ్లోకి వచ్చినామంట. అట్లా అట్లా కలిసి ఉన్నాం ఒక ఫ్యామిలీ లెక్క మంచిగా. ఎనీవే మళ్ళా ఇలాంటి రోజు వస్తుందో రాదో తెలియదు, వస్తే బాగుండు. అట్లా కలిసి వర్క్ చేసుకునేంత ఉండే. ఎందుకంటే మామూలుగా ఏంటంటే అందరం మంచిగా కూడి మంచిగా వర్క్ చేసుకొని ఎవరిది వాళ్ళు చేయాలి చేసుకోవాలన్న ఫీలింగ్, అందరినీ ఒక ఎవరు ఎవరి వర్క్ ఇట్లా చేయాలని అనిల్ అన్న మంచి కంట్రోల్లో పెట్టున్నాడు అందరినీ. అట్లా అందరి వర్క్ ఎవరి వారం చేసుకున్నాం. ఇక అరుణ్ వర్క్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా కష్టపడ్డాడు. వాస్తవానికి ఆ ప్లేస్లో నేనున్నా అంతగానం చేసేటోని కాదు. చాలా రిస్క్ తీసుకున్నాడు, చాలా రిస్క్ తీసుకున్నాడు. సూపర్ వర్క్ తీసుకొచ్చిండు, చేసి ఇచ్చిండు. అందరు ఫ్లాట్ అక్కడ, ఫ్లాట్ అంటే ఫ్లాట్ అట్లా. ఇక కందుకూరు అనిల్ అన్న గురించి అయితే ఇక నాకు ముందు తెలియదు, కానీ ఆ వర్క్ చూసినాకనైతే వేరే లెవెలు, వేరే అంటే వేరే ఇక పీస్ అట్లా. ఓకే, ఎనీవే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రావాలని ఉంది. ఓకే రైట్, ఈ రోజుతోని ఈ vlog కంప్లీట్ friends. వాళ్ళతో ఇంకా కానీ vlog అయితే చాలా బంధించి పెట్టిన జీవితాంతం గుర్తుండిపోయేంత. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, నేను vlogs అనేది ఒక మెమోరీస్ లాగా తీసుకుంటూ ఉంటాను అన్నట్టు. దానిలో ఇన్ని ఇన్ని వ్లాగులు తీసినా కానీ ఇవి ఈ vlogs అసలు వేరే మెమొరేబుల్ అంటే వేరే.
నిజంగా ఈ vlogs కొన్ని రోజుల తర్వాత చూసుకున్నా కానీ మేము ఘోరంగా నవ్వుకుంటాం నేనైతే. ఎందుకంటే అనిల్ అన్న మాటలు కానీ మేము ఆ చేసిన ఎంజాయ్మెంట్ కానీ అట్లుంటుంది వ్లాగ్లల్లా, వేరే లెవెల్ ఉంటుంది. అందరి మెమొరీస్ని ఇట్లా పెట్టుకున్నాను అనమాట వ్లాగ్లో. అరుణ్ బర్త్డే కానీ మూడు మూడు త్రీ టైమ్స్ చేసిన ఆ బర్త్డే కానీ, అరుణ్ వల్ల అమ్మ అమ్మకి మదర్స్ డే వచ్చింది కదా మధ్యలో, మదర్స్ డేకి అరుణ్ వాళ్ళ అమ్మకి అమ్మకి గోల్డ్ గిఫ్ట్ ఇచ్చిండు. అది అది ఇంకా vlog రాలే, చేయలేదు, పెడతా కంపల్సరీ, ఎందుకంటే అది మర్చిపోలేని ఒక గిఫ్ట్ కాబట్టి పెడతాను. అట్లా ఇంకా అన్నీ అన్నీ ఏ రకంగా చూసుకున్నా చాలా బాగా అనిపించింది. అసలు మా ఇంటికి వస్తారా రారా అని ఒక అది ఉండే, అంటే అనుకోకుండా ఇక నేను కూడా అసలు ఇక నేను నేనేమనుకున్నా అంటే తర్వాత తీసుకొని వద్దాంలే ఎప్పుడన్నా, ఇప్పుడు ఎట్లా ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కదా తర్వాత తీసుకొని వద్దాంలే అనుకున్నా. కానీ ఇక పోదామని చెప్పేసి డిసైడ్ అయినాక వాళ్ళకు కూడా ఒప్పించి తీసుకొని వచ్చినాం. చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత అయితే ఎవరి వర్క్లో వాళ్ళు ఉంటుండే కావచ్చు, రాకపోతుండొచ్చు రాకపోతుండొచ్చు, కానీ వచ్చారు, సంతోషం అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఎనీవే సాటిస్ఫాక్షన్ అయిపోయినా. Okay, thank you for coming Anil అన్న, అరుణ్, చోటు, రాజు,
ఇంకొక మిస్.
ఇంకొకరు వెంకీ. వెంకీ మన గంభీరావుపేట, ఎప్పుడంటే అప్పుడు కలుస్తాను. చాలా రోజుల తర్వాత వెంకీని కలిసిన. ఎనీవే అన్న, మీతో గడిపిన ఈ మధుర క్షణాలు నిజంగా గడిచిపో మర్చిపోలేనివి. Thank you for coming my home. నాకు అంత ఇంగ్లీష్ అంతే వచ్చు. <laughs> ఓకే అన్న, thank you, I love you all, bye.